Royal మెడిటేషన్లోకి స్వాగతం. మీకు తెలుసా, మీరు పడుకున్న శక్తిని మేల్కొల్పవచ్చని, ఇది మీ చేతిలోనే ఉందని, అది మీ వల్లే అవుతుందని. మీరు శక్తిని మేల్కొల్పాలంటే దానిని ఒక విశేషమైన మంత్రం ఉంది. అది నేను మీకు ఈరోజు ఈ వీడియోలో చెప్తున్నాను. మీరు చాలా జాగ్రత్తగా వినండి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు చెప్తాను. అదే కుండలిని జాగృతి సెవెన్ చక్రాస్ యాక్టివేషన్. ఒకవేళ మీరు సెవెన్ చక్రాస్ మంత్రాలను చదవాలంటే ఎన్ని రోజులని చదువుతారు అంటే, దానర్థం ప్రతి తాళానికి ప్రతి తాళం చెవి ఉన్నట్టే, ప్రతి చెట్టుకి విత్తనం ఉన్నట్టే ఒక తాళం చెవి ఉంది. దానినే మాస్టర్ కీస్ అని అంటారు. మహామంత్రి అనగా మంత్రి రాజుని యుద్ధంలో గెలవడానికి ఎలాగైతే ఒక మంత్రం ఇచ్చి ఆ రాజును మంత్ర విద్యను ఎలా అయితే ఇచ్చి గెలిపిస్తాడో, అలా ఆ మంత్రంలో సంపూర్ణమైన శక్తి దాగి ఉంటుంది. దానినే బీజాక్షర మంత్రం అంటారు. ఈరోజు నేను మీకు ఆ మంత్రం చెప్తాను. ఈ మంత్రంలో మీ యొక్క సెవెన్ చక్ర చక్రాస్ యాక్టివేట్ అవుతాయి. చాలామంది భ్రమలో ఉంటారు, త్రోట్ చక్ర మరియు ఇతర చక్రాల యాక్టివేట్ కోసం ఏంటి ఆ కీస్ అని భ్రమలో ఉంటారు. మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. నేను చెప్పాను కదా, అదే ఒక చైతన్యవంతమైన మంత్రం. నేను చెప్పబోయే మంత్రం స్వతహా చైతన్యవంతమైనది. ఈ మంత్రం వేద మంత్రం. ఇది చాలా శక్తివంతమైనది. ఈ మంత్రోచ్చారణ చేయటానికి ఎలాంటి గురు ఉపదేశం అవసరం లేదు. మీకు గైడ్ చేయవలసిన అవసరం లేదు. మీరు దీనిని సొంతంగా చేసుకోవచ్చు. ఇది చేయటం ద్వారా విభిన్నమైన దైవశక్తి మీ చుట్టూ ఉంటుంది. మీకు అది హెల్ప్ చేస్తుంది. మీరు ధ్యానం చేయడం ద్వారా ఇప్పటి వరకు జరగని ఎన్నో మహత్కార్యమైన అద్భుతాలు జరుగుతాయి. మీరు చూడనివి విననివి కూడా జరుగుతాయి. మీరు అద్భుతాన్ని చూడటానికి ఆ మంత్రం యొక్క ప్రతి సనాతనమైన సంస్కృతి, విధి విధానం ప్రతీదీ మీకు నమ్మశక్యమవుతుంది.
మీకు ఈ మాస్టరీ కీస్ గురించి చెప్తాను. అదే మహామంత్రం. మహామంత్రం అని దేనినంటారో ఆ మంత్రం అందరికీ తెలిసిందే. అదే ఈ మంత్రం మహామంత్రం. ఓంకారంలోని ఓం నేను చెప్పాను కదా, అదే విడివిడి కేంద్రాల కోసం మంత్రాలను విడివిడిగా ధ్యానించకూడదని. అదే ఈ ఒకే ఒక్క మంత్రం ఓం. ఓం అని పలకడంతో మనలో మన మనసులో ఏదో ఒక ప్రశాంతత వస్తుంది. మీరు ఓం అని ఏడు రోజులు ధ్యానం చేయండి, మీకే తెలుస్తుంది మీ బాడీలోని మరియు మీ మనసులోని చేంజెస్. ఇది సైంటిఫిక్గా కూడా రుజువైంది. మన పూర్వీకులు ఈ విశ్వమంతా ఒకే ఒక ధ్వనితో నిండిపోయి ఉంది అని చెప్పారు. అదే ఓం అనే ఆది శబ్దం. మన వేదాల ప్రకారం యూనివర్స్లో పుట్టిందే ఈ ఓం అనే శబ్దం. కాస్మిక్ ఎనర్జీ నుంచి వచ్చింది. అందుకే దీనిని మాస్టర్ కీ అన్నారు. అందుకే మనం ఈ ఓంకారం యొక్క కాస్మిక్ ఎనర్జీని మనం శ్వాస ద్వారా లోనికి తీసుకుంటున్నాం. అందుకే మనం ఓంకారం ద్వారా మెడిటేషన్ చేయటం వలన మనం యూనివర్స్తో చాలా తొందరగా కనెక్ట్ అవుతాం. అసలు ఓం అనేది ఒకే శబ్దం కాదు, అది ఆ, ఊ, మ్ అనే మూడు శబ్దాల కలయిక. ఆ అనేది మనసులోని మెలకువత్వాన్ని, ఊ అనేది మనలోని కలలను, మ్ అనేది ప్రశాంతతో కూడిన దీర్ఘమైన నిద్రకు సంకేతం. ఈ మూడింటి సాంకేతిక కలయిక తర్వాత వచ్చే నిశ్శబ్దాన్ని ఈ క్రియకి సంబంధించిన దశను సూచిస్తుంది.
ఓం అనే శబ్దాన్ని నూట ఎనిమిది సార్లు చేశాక మీరే చూస్తారు మార్పును. అదేవిధంగా ఒకే రోజులో ఒక వెయ్యి ఎనిమిది సార్లు పలికితే మీ జీవితంలో వచ్చే మార్పును మీరే చూస్తారు. మరియు ఇంకొక పద్ధతి ప్రకారం చేస్తే ఒక్కో చక్రాన్ని చూస్తూ చక్ర యాక్టివేట్ అవుతున్నట్లుగా ఊహించుకుంటూ ప్రతి ఒక్క చక్రాకి ఇరవై ఒక్కసార్లు మీ శబ్దం మీకే వినిపించేలాగా శబ్దం చేస్తూ ఇలా ఏడు రోజులు కంటిన్యూయస్గా చేయడం ద్వారా మీ కుండలిని జాగృతి అయ్యి మీ చక్రాస్ యాక్టివేట్ చేయబడతాయి. మీరు ఇలా చేయటం ద్వారా ఏడు రోజులు ముందు మీ జీవితం మరియు మీ శరీరంలోని మార్పులను, ఏడు రోజుల తర్వాత వచ్చిన మార్పులను, అద్భుతాలను చూస్తారు. అందుకే అన్ని చక్రాలకు విడివిడి మంత్రాలను ఉపయోగించుకునే కన్నా ఒకే ఒక మహావేద మంత్రం ఈ అద్భుతమైన మాస్టరీ కీస్ని ఉపయోగించుకోవటం వలన ఎన్నో అద్భుతాలను చూస్తారు. మీ మనసును, మీ ఆరాను దీని ద్వారా క్లీన్ చేసుకోండి. ఈ యొక్క శబ్దంతో మీకు కావలసిన జాబ్, ఆరోగ్యం మరియు ధన సంపదలను సమృద్ధిగా పొందండి. ఇలాంటి అన్ని సమస్యలకు కలిపి ఒకే ఒక అద్భుతమైన పరిహారం మహావేద మంత్రం ఓం మీ దగ్గరే ఉంది కదా. మీ దగ్గర ఈ ధ్యానం చేయటానికి టైం లేకపోతే రోజు పదకొండు నిమిషాలు చాలు మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవడానికి. మీ కళ్ళ ముందు ఉన్న చీకటిని తొలగించి మీ జీవితంలోకి రాబోయే వెలుతురును చూస్తూ ఆహ్వానించండి. మీరు రోజు om meditation నూట ఎనిమిది సార్లు ఏడు రోజులు చేయండి. తరువాత వచ్చే అద్భుతాలను, మార్పును మీరే చూసి కామెంట్ చేయండి.
Thank you universe, thank you universe, thank you universe అని చెప్పి మీ ధ్యానాన్ని ముగించుకోండి. మీరు ఎంత నమ్మకంతో ఇది చేస్తారో మీ జీవితంలోని మార్పులను అంతే అద్భుతంగా చూస్తారు. మీ జీవితంలోకి రాబోయే అద్భుతాలను ఆహ్వానిస్తూ thank you universe, thank you universe, thank you universe అని చెప్పండి. Thank you, thank you, thank you.